ఆఖరికి కలలో ఏనుగు కనపడ్డా అది ఏదో విశేషమైన అదృష్టాన్ని కటాక్షిస్తుంది ఏనుగు ముఖాన్నోసారి చూస్తే చాలు ఐశ్వర్యం కల్లా పీడ పోతుంది అంత గొప్పది ఏనుగు ఎందువలన అంటే ఏనుగు యొక్క కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది అందుకే ఒక చక్రవర్తి వెళ్ళాలి అంటే ఏనుగు యొక్క కుంభస్థలానికి దగ్గరగా అంబారీ కట్టి కూర్చోబెడతారు ఎందుకని ఆయన చక్రవర్తి కాబట్టి లక్ష్మీ స్థానం మీద పెడతారు ఒక మహావిద్వాంసుడు ఉన్నాడనుకోండి అంతటి మహావిద్వాంసుడు అంటే ఆయన్ని గౌరవించాలి అంటే ఏనుగు మీద కూర్చోపెట్టి పురవీధులలో ఊరిదిగింపు చేస్తారు గజారోహణం చేశారండి ఆయనకి అంటారు అంటే ఏనుగు ఎక్కించారండి ఆయన్ని అంటారు ఏనుగు ఒక్కటే అంత ఉత్కృష్ట ప్రాణి లక్ష్మీస్థానం కుంభస్థానంలో ఉంటుంది ఐదు చోట్లే ఉంటుంది లక్ష్మీదేవి ఒకటి ఏనుగు కుంభస్థలం రెండు ఆవు యొక్క వెనక తట్టు మూడు